బ్లాగ్స్ ఇప్పుడైతే నేను చెప్పబోయేది అబౌట్ మై స్కూల్ నా డే వన్ నుంచి డే సెవెన్ వరకు ఎలా స్టాప్ స్టార్ట్ అవుతుందో చూద్దాం ఓకే ఫస్ట్ ఫస్ట్ నేను లేస్తూనే రెడీ అయ్యి క్రికెట్కి వెళ్తా ఫైవ్కి మార్నింగ్ లేచేసి క్రికెట్కి వెళ్తా మళ్ళీ సెవెన్కి ఇంటికి వచ్చి బాత్నింగ్ చేసుకొని ఇంకా స్కూల్ బ్యాగ్ వేసుకొని బస్కి వెళ్ళి బస్లో ఎక్కి ఎయిట్కి స్కూల్లో దిగి ఎయిట్ ఫార్టీకి లంచ్ బ్రేక్కి వెళ్ళి నైన్కి బ్రేక్ అయిపోతుంది మళ్ళీ మాకు వచ్చేసి అక్కడే బ్రేక్ఫాస్ట్ ఉంటుంది నేను ఏం స్కూల్ అంటే అనంత లక్ష్మి ఇంటర్నేషనల్ స్కూల్ ఫస్ట్ నా ఇంగ్లీష్ ఆల్సో వెరీ నైస్ ఇట్స్ ఇఫ్ యూ లర్న్ ఇట్ ఇట్ విల్ బి వెరీ నైస్ టు అవర్ లైఫ్ ఓన్లీ um next rifle shooting all knows that if we shoot anyone what will happen we only really don't know next to show ict ict means uh, computer in our school ict they kept uh in computers that one very nice i like it so much it has a lab also i like it also then gk gk mom will take very much ఇట్ విల్ బీ వెరీ నైస్ అండ్ ఇంట్రెస్టింగ్ అబౌట్ కంట్రీస్ స్టేట్స్ ఇట్స్ వెరీ నైస్ షూ విడ్ హిందీ ఆల్ నోస్ ఐ ఆల్సో లైక్ హిందీ సమ్ ఉర్దూ పీపుల్ విల్ బీ ది లైక్ ఎ లాట్ హిందీ బట్ ఐ ఎమ్ ఆల్సో లైక్ ఉర్దూ ఓన్లీ ఐ లైక్ ఎ లాట్ హిందీ ఆల్సో దెన్ ఐ వీ కెన్ సి దెన్ నౌ అండ్ డ్యాన్స్ ఉంటుంది డ్యాన్స్ గురించి చెప్పలేదు కదా డ్యాన్స్ ఐ లైక్ ఎ లాట్ ఆల్ నోస్ దట్ నేను ఎంత ఇష్టపడతానో డ్యాన్స్ని ఎంతమందికి తెలుసు నేను యూట్యూబ్ ఛానల్ చేస్తానో నాకు డ్యాన్స్ ఎందుకు ఇష్టం ఉండదు ఐ లైక్ స్కేటింగ్ ఆల్సో ఐ హవ్ షూస్ ఆల్సో ఐ కెన్ బట్ ఐ కెన్ డూ బట్ ఇట్స్ స్కేటింగ్ మీ ఆర్ లాట్ ఇఫ్ ఐఎమ్ గోయింగ్ లైక్ దిస్ ఎనీ మనీస్ కమ్మింగ్ లైక్ దిస్ ఐ విల్ పుష్ దెమ్ అనుకో దే విల్ కర్రై Teachers will give me beats a lot. Huh? That's why I don't like. I like also skating only. Very funny also that one. Huh? Next, Next, horse riding. Second period. Uh, my favorite indoor games. Skating. Hindi. My heart's name. Two hearts are there. First big heart's name is Jenny. Second heart's name is. Uh, mm cookie cookie the next um uh that i like um thursday i have swimming two periods uh then uh, friday i have art and craft and jogames next saturday i have it will be printed sheets we have to see and learn it my son made to learn that uh, uh, finger practice also, it's also very nice. That they, they will provide in our school, they will provide breakfast two periods later, again, juice, then uh, uh, four periods later, lunch, then uh, uh, last period, snacks. Okay, bye. The video was ended. Bye.